నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ పిడమర్తి రవి గారి ఆధ్వర్యంలో జిల్లాల వారీగా ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణ చేసి మాదిగలకు 12% రిజర్వేషన్లు సాధించే లక్ష్య సాధనలో దేవరకద్ర నియోజకవర్గం అసెంబ్లీ ఇన్ఛార్జ్గా లింగగాళ్ల రవీందర్ గారిని రాష్ట్ర నాయకులు గడ్డమిది గోపాల్ మరియు దండు దేవన్న, జేఏసీ రాష్ట్ర కార్యదర్శి బొర్రా సురేష్, జిల్లా జేఏసీ అధ్యక్షులు వారి సమక్షంలో నియమించడం జరిగింది.
జై భీమ్. డాక్టర్ పిడమర్తి రవి గారి మాదిగ జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమం కొనసాగుతున్న క్రమంలో మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం అసెంబ్లీ ఇన్ఛార్జిగా లింగగాళ్ల రవీందర్ గారిని ఈరోజు నియామకం చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు గడ్డమీది గోపాల్ గారు, జిల్లా అధ్యక్షులు బొర్ర సురేష్ గారి ఆధ్వర్యంలో రవి గారిని నియమించడం జరిగింది.